భిన్నాలండి భిన్నాలు, భలే భలే భిన్నాలు, ఉన్నాయండి ఉన్నాయి మూడు రకాల భిన్నాలు. మొదటిదేమో క్రమ భిన్నం, రెండవదైతే అపక్రమ భిన్నం, ముద్దుగాను మూడవది మిశ్రమ భిన్నం. భిన్నాలండి భిన్నాలు, భలే భలే భిన్నాలు, ఉన్నాయండి ఉన్నాయి మూడు రకాల భిన్నాలు. లవమేమో లవ లవమేమో చిన్నగా ఉండి హారమైతే పెద్దగా నుండే భిన్నాన్నే క్రమ భిన్నం అంటారు. భిన్నాలండి భిన్నాలు, భలే భలే భిన్నాలు, ఉన్నాయండి ఉన్నాయి మూడు రకాల భిన్నాలు. లవమేమో పెద్దగా నుండి హారమేమో చిన్నగా ఉంటే ఆ భిన్నాన్ని అపక్రమ భిన్నం అంటారు. భిన్నాలండి భిన్నాలు, భలే భలే భిన్నాలు, ఉన్నాయండి ఉన్నాయి మూడు రకాల భిన్నాలు. ఒక పూర్ణ సంఖ్య ఒక క్రమ భిన్నం కలిగిన దాన్ని మిశ్రమ భిన్నం అంటారు. భిన్నాలండి భిన్నాలు, భలే భలే భిన్నాలు, ఉన్నాయండి ఉన్నాయి మూడు రకాల భిన్నాలు.